అందరికీ నమస్కారం. జనవరి 9వ తేదీన శుక్రవారం నాడు ధనుసు రాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. ధనుసు రాశి వారు కనుక ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి అంతకన్నా ముందుగా శ్రీ కోయలమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ప్రత్యేకించి స్త్రీ పురుషులకు వశీకరణం చేయడంలో నెంబర్ 1 స్పెషలిస్ట్ అండి. 8688535874. గురువు గారు ఆదిత్యరాజు గారు. ఇక ఈ రాశి వారి గురించి తెలుసుకుందాం. అద్భుతాలు జరగబోతున్నాయి. ఉండరండి. అంటే మీరు ఒంటరిగా అనుభవించినటువంటి బాధలు, నమ్మిన వాళ్ళ చేత ఎదురైనటువంటి మోసాలు, మీ లోపలే దాచుకున్నటువంటి కన్నీళ్లు, వీటిలో ఏ ఒక్కటి కూడా యాదృచ్ఛికమైతే కాదు. మీరు పడినటువంటి ప్రతి కష్టం, నష్టం మీ వెనుక ఒక దైవ నిర్ణయం అనేది ఖచ్చితంగా ఉంది. మీరు భరించినటువంటి ప్రతి అవమానం వెనుక ఒక గొప్ప మార్పు అనేది దాగి ఉందని కూడా ఇప్పుడు మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ వీడియో ఇప్పుడు మీ కంటపడిందంటేనే ఇది సాధారణ విషయం అయితే కాదు. మీరు వెతకలేదు, ఈ వీడియో మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చిందనమాట. అందుకే మీ కంటపడింది. స్వయంగా మీకు ఆ భగవంతుడు పంపించినటువంటి ఒక సంకేతంలాగా గుర్తుంచుకోండి. ఒక విషయం అనేది స్పష్టంగా చెప్పాలి. ఈ వీడియోను ఒంటరిగా వినండి. ఎవరూ లేనటువంటి ప్రశాంతమైనటువంటి ప్రదేశంలో కూర్చొని మనసును నిమగ్నం చేసుకుని వినండి. అయితే ఈ వీడియో చూస్తున్నటువంటి సమయానికే మీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మార్పు అనేది ప్రారంభమైతే తప్పకుండా అవబోతుందనే చెప్పుకోవాలి. మీ తలరాత మారబోతున్నటువంటి సమయం ఇదే అని చెప్పుకోవాలి. ఇకపై మీరు గతంలో ఉంటున్నటువంటి కష్టాల గురించి ఆలోచించిన అవసరం లేదు. కేవలం ఈ రాశి వారికి మాత్రమే ప్రత్యేకంగా ఆర్ అనేటటువంటి అక్షరంతో ఒక వ్యక్తి మీ జీవితంలో జరిగేటటువంటి మార్పులను, అలాగే ఇప్పటి వరకు గమనించినటువంటి దైవ సంకేతాలను మీకు గుర్తు చేయబోతున్నాడు. కష్టాలు ముగిసే ముందు భగవంతుడు పంపించేటటువంటి హెచ్చరికలుగా భావించండి. కాబట్టి ఆర్ఎన్ అనేటటువంటి అక్షరంతో మొదలయ్యేటటువంటి వ్యక్తులు మాత్రమే ఈ వీడియోను తప్పకుండా ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, మధ్యలో ఆపకండి. ఎందుకంటే మీ జీవితాన్ని పూర్తిగా మార్చగలిగినటువంటి విషయాలు చివరి భాగంలో ఉంటాయి. ఈ వీడియో చూసే ముందు తప్పకుండా ఈ వీడియో ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ అయితే చేయడానికి ప్రయత్నించండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరూ కూడా మనకి ఏదైనా కానీ ఈ రాశి వారు ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల కొంచెం మోటివేషనల్గా ఉంటుందండి. ఇప్పుడు మీ మనసును పూర్తిగా శాంతపరచుకోండి. అలాగే భగవంతుడు పంపించినటువంటి సందేశాన్ని పూర్తిగా శ్రద్ధగా వినడం మొదలుపెట్టండి. ఎందుకంటే మీ జీవితంలో కొత్త అధ్యాయం అనేది ఇప్పుడే ప్రారంభం కాబోతుంది. కాబట్టి ఈ రాశివారి యొక్క గత కష్టాల వెనక దాగి ఉన్నటువంటి దైవ రహస్యం, ఈ యొక్క రాశివారి జీవితంలో అనుభవించినటువంటి బాధలు సాధారణమైనవైతే కావండి. మిగతా రాశులతో పోల్చుకుంటే కనుక ఈ రాశివారు మానసిక ఒత్తిడి, ఒంటరితనము, అన్యాయము, నమ్మక ద్రోహం ఎదుర్కొన్నటువంటి రాశుల వారు అన్ని రాశుల్లో కంటే ఈ రాశివారే ఎక్కువ. జ్యోతిష శాస్త్రమే స్పష్టంగా చెబుతుందన్నమాట. మీరు ఎంత మంచిగా ఉండాలని ప్రయత్నించినా, ఎంత నిజాయితీగా వ్యవహరించినా చివరకు మిమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకుని మిమ్మల్ని వేలెత్తి చూపి మాట్లాడుతున్నటువంటి సందర్భాలు ఎన్నో ఉంటున్నాయి. మీరు చేసినటువంటి సహాయం గుర్తుపెట్టుకోకుండా మీరు చెప్పినటువంటి ఒక్క మాటను తప్పుగా అర్థం చేసుకొని అదే మాటను పట్టుకొని మీపై ఆరోపణలు కూడా చాలా వరకు చేస్తున్నారు. ఎన్ని ఒప్పులు చేసినా ఆ తప్పును మాత్రమే వేలెత్తి చూపేటటువంటి వ్యక్తులు మీ వెనకే తిరుగుతూ ఉన్నారు. ఈ యొక్క రాశి వారికి శని ప్రభావం ఎక్కువగా కూడా ఉందండి. కొన్నిసార్లు ఏంటంటే శనిదేవుడు ముందు మిమ్మల్ని పరీక్షిస్తూ ఉంటాడు, ఓపికను కొలుస్తాడు, మనసు ఎంత బలంగా ఉందా లేదా అని పరీక్షిస్తూ ఉంటాడు. అందుకే మీ జీవితంలో ఒక దశలో అన్నీ కూడా ఉన్నప్పటికీ సంతృప్తి లేకపోవడం, ఎన్ని ప్రయత్నించినా కూడా ఫలితం రాకపోవడం, ఎవరు మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోవడం, ఇటువంటివి జరుగుతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క రాశివారి జీవితంలో ఒక కీలక దశ వచ్చేసరికి భగవంతుడు ప్రత్యక్షంగా కనిపించబోతున్నాడనే చెప్పుకోవాలి. అంటే మనుషుల రూపంలో తన సందేశాన్ని పంపిస్తూ ఉండవచ్చు. ఇప్పుడు మీ జీవితంలో అలాంటి ఒక వ్యక్తి ఒకరు అడుగు పెట్టబోతున్నారు. మీరు ఊహించని సమయంలో ఊహించని విధంగా ఒక వ్యక్తి మీ ఇంటి యొక్క తలుపు తట్టబోతున్నారు. ఇది స్నేహితుడై ఉండవచ్చు, బంధువై ఉండవచ్చు, దూర స్నేహితురాలు స్నేహితుడై ఉండవచ్చు, పూర్తిగా ఒక కొత్త వ్యక్తి అయి ఉండవచ్చు. అయితే అతను లేదా ఆమె తీసుకొచ్చేటటువంటి మాటలు, సమాచారం, ఆలోచన, అతను హెల్పింగ్ నేచర్ మీ జీవిత దశను మార్చేయబోతున్నారు. ఈ వ్యక్తి రాకముందు మీ మనసులో ఒక రకమైనటువంటి అలజడి రేగబోతుంది. ఎందుకో తెలియనటువంటి అసంతృప్తి, ఆలోచనల గందరగోళం పెరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఆ వ్యక్తి యొక్క మీ జీవితాన్ని, ఆ యొక్క వ్యక్తి యొక్క శక్తి మీ జీవితాన్ని తాకబోతుందని చెప్పుకోవచ్చండి. అయితే మీకు ఈ రోజున కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. గతంలో ఎన్నో మోసాలు, అవమానాలు ఎదుర్కొంటున్నప్పటికీ కూడా ఈరోజు మీకు పరిచయమైనటువంటి ఆ వ్యక్తి ద్వారా ఎన్నో అవమానాలకైతే తెరపలకబోతున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఈసారి వచ్చేటటువంటి ఆ వ్యక్తి మోసంతో కాదు, మీకు దారి చూపించడానికి రాబోతున్నాడు. మీకు చెప్పే విషయం మొదట సాధారణంగా మీకు అనిపిస్తుంది, కానీ ఏంటంటే ఆ మాటలు మీ మనసులో నాటుకుపోతాయన్నమాట. అంతేకాకుండా కొన్ని రోజుల తర్వాత అవే మాటలు మీకు అర్థమవుతూ ఉంటాయి. అంటే ఆ వ్యక్తి పలానా రోజు ఇలా చెప్పాడు కదా, ఇదైతే నాకేదో బాగా ఉపయోగపడేలాగా ఉందని చెప్పి మీకు అనిపిస్తూ ఉంటుంది. అయితే ఒక అదృష్టమైనటువంటి సంకేతాలను ఆ వ్యక్తి మీకు పంపిస్తాడనే చెప్పుకోవచ్చు. ఈ రాశి వారి మాట అహంకార భావంగా, గర్వంతో నిండినటువంటి హృదయంగా ఎదుటి వ్యక్తులు కనిపించవచ్చు, కానీ మీరు చాలా వెన్నతో పెట్టినటువంటి, అంటే వెన్నపూసలాగా కరిగిపోయేటటువంటి మనసు మీది. అంత మంచి మనసు మీకు ఎప్పుడు కూడా ఉంటుంది. అయితే గుడ్డిగా కొంతమంది వ్యక్తులు నమ్మి మోసపోయారు చాలా వరకు కూడా. ఈ రాశి వారికి నిజంగా ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుందండి, మేము ఎన్ని కష్టాలు అనుభవించాం కదా, మాకు భగవంతుడు ఎప్పుడైనా కానీ మంచి చేస్తాడా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అయితే ఒంటరిగా కూడా కూర్చొని ఏడుస్తూ ఉంటారు. అయితే తప్పుడు సంబంధాల్లో ఉండకూడదని చెప్పి మాత్రం మీరు నిర్ణయించుకుంటారండి. ఎంత డబ్బైనా కానీ రానివ్వండి, అది మీ కష్టార్జితమై రావాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. మీ జీవితంలో మీ దశ తిరగబోతుంది, మీ దశ మారబోతుంది, నెమ్మదిగా మారబోతుంది. ఇది ఊహ కాదు, దైవం రాసినటువంటి మార్గం. ఈ యొక్క రాశి వారికి ఉద్యోగ జీవితం అనేది ముగింపు, ఆలస్య గుర్తింపుగా రాబోతుంది. ఆలస్యంగా వచ్చినా శాశ్వతంగా ఉండబోతుంది. ఈ రోజున ఉద్యోగ జీవితంలో మీరు చాలా ఆనందమైనటువంటి ఫలితాలను పొందబోతున్నారు. అలాగే తగినటువంటి గుర్తింపు కూడా రాబోతుంది. మంచి అర్హత ఉన్నవారికి కూడా ఎక్కువగా ఇప్పటి వరకు కూడా ఎటువంటి లాభం లేదని చెప్పి బాధపడుతున్న వారికి కూడా ఈరోజు ఒక అర్హత అనేది మీ పై అధికారులు మీకు కల్పించబోతున్నారు. ఇవన్నీ మీ మనసులో ఒక లోతైనటువంటి తెలియనటువంటి ఉత్సాహాన్ని నింపబోతుంది. అలాగే కుటుంబ పరంగా కూడా చాలా ఉత్సాహంగాను ఆనందంగా ఈరోజు కుటుంబంతో గడపబోతున్నారు. ఉద్యోగ రంగంలోనే కీలకమైనటువంటి మలుపు ఈ రోజుగా మీకు గుర్తుండిపోతుంది. మిమ్మల్ని గమనిస్తున్నటువంటి ఒక వ్యక్తి ఇప్పటి వరకు మౌనంగా ఉండి ఉంటాడండి. అయితే అతను మాట్లాడేటటువంటి సమయం ఈ రోజు అని చెప్పుకోవచ్చు. అలాగే అది మీ పై అధికారిగా లేకపోతే కొత్తగా వచ్చినటువంటి వ్యక్తి లేదంటే మీ చుట్టూ ఉన్నటువంటి ఒక వ్యక్తి అనేది మీకు అంటే ఈరోజు తారసపడితే వారు మాట్లాడేటటువంటి మాట తీరులో మీకు అర్థమైపోతుంది. ఇక మీరు చేసే పని కూడా చాలా నాణ్యతగా ఉంటుంది. ఎవరి కోసమో కాకుండా మీకోసం మీరు నిజాయితీగా ఉండాలని చెప్పి అనుకుంటారు. పైకి మాత్రం ఒకలాగా లోపల ఒకలాగా ప్రవర్తించేటటువంటి స్వభావాలు కాదండి. ఎప్పుడూ కూడా గుర్తింపు కోసం అలాగే మీ మనసు ఏం చెప్తే దాన్ని చేయడం కోసం సిద్ధంగా ఉంటారు. అలాగే ఈ యొక్క రాశి వారికి కూడా సరైనటువంటి సమయంగా ఈరోజు చెప్పుకోవచ్చు. అంటే తొందరపడి నిర్ణయాలు తీసుకోరు, ఎక్కడ ఎవరితో గొడవలు పెట్టుకోరు. చాలా పీస్ఫుల్గా ఈ రోజును మీరు గడపబోతున్నారు. మీ ఎదుగుదల కూడా ఇక్కడ నుండి ఇంకాస్త ఎక్కువగా అంటే ఈ రోజు నుండి మరిన్ని ఎక్కువగా మంచి విజయాలను అందుకోవడానికి సిద్ధంగా కూడా మీరు ఉంటారు. అలాగే మీ జీవితంలో కొన్ని సంఘటనలు యాదృచ్ఛికంగా జరిగినట్లుగా మీకు అనిపిస్తూ ఉండవచ్చు. కానీ భగవంతుడి దృష్టిలో యాదృచ్ఛికం అనేటటువంటి పదమే లేదండి. ఈ వీడియో ఈరోజు మీరు వింటున్నారంటే నిజంగా భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీరు గత కొంతకాలంగా మనసులో ఏదైనా ఒక ప్రశ్న వేసుకుంటూ ఉండవచ్చు. అంటే నేను చేసినటువంటి ప్రయత్నాలకు ఎటువంటి ఫలితం కూడా రావడం లేదని చెప్పి, ఈ కష్టం ఎప్పుడు ముగుస్తుందా, నా ప్రశ్నకు సమాధానం ఎప్పుడు దొరుకుతుందా అని చెప్పి అనుకుంటూ ఉండవచ్చు. మీ ప్రశ్నకు సమాధానంగా ఈ వీడియో ఈరోజు మీరు చూడాలి, వినాలని చెప్పి రాసి పెట్టుంది. అయితే ఈ రోజున మీరు పొందేటటువంటి ఆనందం అనేది ముందుగానే మీరు తెలుసుకొని మీ యొక్క ప్రార్థనలు భగవంతుడికి తప్పకుండా చేరుకునేలా చేయాలి. అంటే మనం ఏదో పెద్ద పెద్ద ఆర్భాటాలతో పూజలు చేయాలని కాదండి అర్థం. మీ మనసును పవిత్రంగా ఉంచుకోండి. ఉదయం నిద్ర లేచిన వెంటనే మనసును ప్రశాంతంగా ఉంచుకొని మీకు నచ్చినటువంటి పనులు చేయడానికి, అలాగే పూజా మందిరంలో కాసేపు సమయాన్ని కేటాయించడానికి ప్రయత్నించండి. అలాగే మీకు ఇష్టమైనటువంటి ఏ దైవాన్నైనా కానీ తలుచుకోండి. కాసేపు ప్రశాంతంగా మీ ఇంట్లో ఎక్కడ ప్రశాంతంగా ఉంటుందో అక్కడ కూర్చోండి. ప్రశాంతంగా హనుమాన్ చాలీసా చదవడం, విష్ణు సహస్రనామం లేదా లలితా సహస్రనామం చదువుకోవడానికి ప్రయత్నించండి. మీరు చేసేటటువంటి ఇప్పటివరకు మీరు చేసినటువంటి తప్పుల గురించి ఒకసారి నెమరు వేసుకోండి. ఇక మీదట వాటిని చేయకూడదని చెప్పి డిసైడ్ అవ్వండి. కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటే ఆ కొత్తదనంలో మీరు ఏమాత్రం ఎఫర్ట్స్ పెట్టగలరు, అలాగే దానివల్ల మీకు ఎటువంటి ఉపయోగం ఉంటుందనేటటువంటి వాటి గురించి ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. మీకు తెలియకపోతే మీ ఇంట్లో ఉన్నటువంటి సహోదరి లేదంటే సహోదరులను అడిగి, లేదంటే పెద్దల యొక్క సూచనలు తీసుకోండి. దాని గురించి తెలుసుకొని తర్వాత నిర్ణయాలు తీసుకోవడం వల్ల ముందు ముందు రోజుల్లో మీకు దానివల్ల ఎటువంటి నష్టం అనేది కలగకుండా ఉంటుందన్నమాట. ఇక అలాగే ఈ రోజున అనవసరమైనటువంటి వాగ్వాదాలు, పాత విషయాలను గురించి తవ్వుకోవడాలు, ప్రతీకారం తీర్చుకోవాలనేటటువంటి ఆలోచనలు ఏదైనా ఉంటే వాటిని ప్రతిఘటించండి. మీ ఎదుగుదల ఈరోజు చాలా అద్భుతంగా ఉండబోతుంది కాబట్టి ముందుగా దైవానికి కృతజ్ఞత చెప్పుకోండి. అలాగే ఈరోజు మీరు చేసేటటువంటి పనిని మరింత వేగవంతంగా అయ్యేలాగా చూసుకోండి. కొన్ని చిన్న చిన్న పనులు చేసేటప్పుడు కూడా మీరు వేగంగా పూర్తి చేస్తారు. అలాగే ఈ రోజున అమ్మవారి పేరును మనసులో జపించడం కానీ, లేదంటే ఓం నమః శివాయ అనేటటువంటి పంచాక్షరి నామాన్ని జపించడం కానీ చేసుకోండి. మీ మనసులో భక్తి ఉంటే చాలండి. సాధ్యమైనంత వరకు ఉదయం లేచి ఒక్క నిమిషం నిశ్శబ్దంగా కూర్చొని మీకు నచ్చినటువంటి ఆ భగవంతుడి నామాన్ని తప్పకుండా స్మరించుకోవడానికి ప్రయత్నించండి. ఇకపై మీరు అనుభవించేటటువంటి విజయాలు అయితే శాశ్వతమైనవిగా, తాత్కాలికమైనవి అయితే కాకుండా శాశ్వతంగా ఉండబోతున్నాయి అన్నమాట. మీ పేరు, మీ పని, మీ గౌరవం క్రమంగా పెరగబోతున్నాయి. ఇక మీ ఇంట్లో కూడా ఎన్నడూ చూడనటువంటి గౌరవం మీకు లభించడం చూస్తారు. ఇది నిజమైనటువంటి మార్పు. బయట పరిస్థితులు కాదండి, లోపల మీ స్థితే మారబోతుంది. కాబట్టి ఈ రాశి వారికి చివరిగా భగవంతుడు ఇచ్చేటటువంటి సందేశంగా గుర్తుపెట్టుకోండి. మీ యొక్క ప్రయాణం ఇక్కడితో ఆగిపోదు. మీ జీవితంలో మీ ప్రతి బాధకు కూడా ఒక అర్థం అనేది ఈ రోజు నుండి మొదలవబోతుంది. మీ ప్రతి కష్టము మిమ్మల్ని ఇక్కడకు తీసుకువచ్చిందని గుర్తుపెట్టుకోండి. మీరు ఎన్నిసార్లు కింద పడినా కూడా భగవంతుడు మిమ్మల్ని అన్ని రకాలుగా కూడా పైకి లేపుతూనే వచ్చాడు. దైవం మీకు అన్ని రకాలుగా బహుమతులను ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. ఇది ఖచ్చితంగా మీకు ఒక అద్భుతమైనటువంటి రోజు, గుర్తింపును పొందేటటువంటి రోజు. ఇంటా బయట కూడా తగినటువంటి గౌరవంతో పాటు మీ పేరు ప్రతిష్టలు కూడా మారుమోగుతాయి.
కాబట్టి ఈరోజు మీకు పరిచయం అయ్యేటటువంటి వ్యక్తులు చాలా అద్భుతంగా మీ జీవితానికి ఒక అర్థంగా తీసుకురాబోతున్నారు. R, N అనేటటువంటి అక్షరాలతో పేర్లు ఉన్నటువంటి వ్యక్తులు మీ జీవితాన్ని అన్ని రకాలుగా కూడా మీ దిశను మార్చేయబోతున్నారు. కాబట్టి గుర్తుపెట్టుకుని వారితో చక్కగా సఖ్యతగా మెలగడానికి ప్రయత్నించండి. ఇక అలాగే ఈ రోజున మంచి మాటలను, అలాగే ఎవరితో కూడా ఎటువంటి పరుషంగా మాట్లాడడం, దురుసుగా మాట్లాడడం కానీ చేయకండి. దగ్గరలో ఉన్నటువంటి ఆలయ దర్శనం శుభప్రదం, ప్రయాణాలు శుభప్రదం. అలాగే తూర్పు ఉత్తర దిక్కులు శుభప్రదంగా ఉన్నాయి. అలాగే మీకు కలిసి వచ్చేటటువంటి సంఖ్య వచ్చేసి 2, 6, 8. అలాగే మీకు కలిసి వచ్చేటటువంటి రంగులు ఆకుపచ్చ, అలాగే నీలం. మరి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.